ఒక్క నిమిషం ఉండండి ఇప్పుడు ఫస్ట్ కేసు ఫస్టర్ చేసిన దిశ ఏసీపీ వివేకానంద గారు ప్రస్తుతం అంతా లైన్ లో ఉన్నారు అని అడిగి మీ కేసు వివరాలు తెలిసి తెలుసుకుందాం సార్ నమస్తే సార్ గుడ్ ఈవినింగ్ నమస్తే అండి గుడ్ ఈవినింగ్ చెప్పండి సార్ నక్షత్ర వర్సెస్ సాయి తేజ అవునండి ఆ కేసు వివరాలు ఏంటి సార్ అసలు ఈ నాగసాయ నక్షత్ర అని ఆమె ఈ ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై ఒకటి ముందుగా గొడవ పడినట్టుగా ట్వంటీ ఫోర్ నైన్ ట్వంటీ వన్ కంప్లైంట్ ఇచ్చారండి ఇక్కడ డిస్సా పోలీస్ స్టేషన్ లో అప్పటి ఏసిపి మేడం గారి దగ్గర ఒక కంప్లైంట్ లాడ్ చేయడం జరిగింది దాని మీద ఒక కేసు కూడా నమోదు చేశారండి క్రైమ్ నెంబర్ ఫైవ్ ఫార్టీ త్రీ బై ట్వంటీ వన్ ఓకే ఈ ఫోర్ నైన్టీ ఎయిట్ ఫైవ్ నాట్ సిక్స్ రెడ్ విత్ త్రీ పాయింట్ ఫోర్ ఆఫ్ డిపి యాక్ట్ కింద కేసు నమోదు చేశారు ఓకే దాంట్లో దర్యాప్తులో భాగంగా వీళ్ళందరికీ కూడా ప్రొసీజర్ ప్రకారము అరెస్ట్ ప్రొసీజర్ ఫాలో అవడం జరిగింది తర్వాత ఛార్జ్ షీట్ కూడా వేశారని అది కోర్టులో పెండింగ్ ఉందండి ఈజ్ అండర్ ట్రయల్ లా ఉంది కోర్టులో ఓకే సార్ ఆ కేసు కోర్టులో పెండింగ్ ఉంటుండగా అమ్మాయి ఈ రోజు మరొకసారి హస్బెండ్ ఇంటికి వెళ్ళి గొడవ చేయడం అనేది మనం ఏ విధంగా పరిగణ తీసుకోవాలండి ఇది ఇప్పుడు అది యాక్చువల్గా మా లిమిట్స్ లో కాదు అది జరిగింది దాని మీద కన్సర్న్ కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు ఎంక్వైరీ కూడా చేసినట్టున్నారు అండి మరి ఆమె ఏ బాధతో ఇచ్చారో ఆమె కూడా మరి స్త్రీగా ఆమె బాధపడి ఉంటారు దాని మీద కంప్లైంట్ ఇచ్చినట్టుగా నేను కూడా మీడియా చూశాను సో ఆల్రెడీ కనీసం పోలీస్ స్టేషన్ లో ఎంక్వైరీ చేస్తున్నారు ఈ స్టేజ్ లో నేను మాట్లాడడం కరెక్ట్ కాదు అంటే ఆమె ఏమంటున్నారంటే ఛార్జ్ షీట్ వేశారుగా నాకు ఇంతవరకు న్యాయం జరగలేదు కాబట్టి మరొకసారి వచ్చానంటూ ఆవిడ అంటున్నారు ఆమె వచ్చిన వచ్చేయండి ఆమె వెర్షన్ అది అయ్యుండొచ్చు దాని ప్రకారం ఆమె ఆల్రెడీ కంప్లైంట్ లాంచ్ చేసినట్టు ఉన్నారు కదా అవును అనే చట్ట ప్రకారం ఏం చర్య తీసుకోవాలనేది కంచెన అయ్యవచ్చు తప్పకుండా యాక్షన్ ఓకే సార్ ఇప్పుడు ఆల్రెడీ ఫోర్ నైన్టీ ఎయిట్ ఎయిట్ ఫైవ్ నాట్ సిక్స్ మీద కేసు రిజిస్టర్ అయింది మరోసారి అదే రీజన్స్ పెడుతూ మరో కంప్లైంట్ ఇవ్వచ్చా ఎక్కడైనా ఆమె ఆమె కంప్లైంట్ ఇప్పుడని ఇవ్వచ్చు ఆమె బాధ మీద ఇవ్వచ్చు ఉన్నప్పుడు ఈ ఫ్యాక్ట్స్ ఫ్యాక్షన్ ప్రకారం మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అంటే సేమ్ ఎలిగేషన్స్ పెడితే ఇవ్వచ్చా అని ఇవ్వచ్చా అంటే ఆమె జరిగిన అన్యాయాన్ని ఎక్కడికైనా ఆమె ఇచ్చుకోవచ్చు అండి ఆమెకి ఏ కష్టం వచ్చినా ఎప్పుడైనా సరే తెలియపరచు బట్ చట్ట ప్రకారము దాని మీద తీసుకోవాల్సిన చర్యలు మేము విచారణ చేసి తప్పకుండా తీసుకోవడం జరుగుతుందండి ఎవరైనా ఏ పోలీస్ అధికారైనా అది చేస్తాను ఇక్కడ దిశ పోలీస్ స్టేషన్ లో నమోదు చేసిన కేసు కోర్టులో ఉందండి ట్రయల్లో ఉంది అది కి వచ్చిందా సార్ అది అది ఈ నెల నెక్స్ట్ ఆగస్ట్ ఇరవై రెండో తారీఖు వాయిదా ఉందండి పరి ఆ రోజు చూడాలి ఓకే సార్ థ్యాంక్ యూ అండి వెరీ మచ్ సార్ మంచిది సార్ సాయి చెప్తున్నారు సార్ కూడా ఏసీపీ గారు చెప్తున్నారు స్పష్టంగా ఇది ట్రయల్ కి వచ్చింది ఆగస్ట్ లో దీని వాయిదా వస్తుంది కాబట్టి ఇంకా కోర్టుకు వెళ్ళిన తర్వాత ఆర్గ్యుమెంట్స్ కోర్టు నిర్ణయం తీసుకుంటారు తప్పు ఎవరిది అనేది ఆల్రెడీ కోర్టు లో ఇప్పటికి ఆరేడు వాయిదాలు అయినాయండి సిక్స్ సెవెన్ వాయిదా అయినాయి అంటే మరొక వాయిదా ఆగస్ట్ లో ఉన్నట్లుంది నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ ఉంది సార్ నెక్స్ట్ మంత్ ఉందా ఓకే ఇప్పుడు ఆమె చెప్తున్న ఎలిగేషన్ మీరు వివరణ ఏంటండి మీకు రోజుకు అమ్మాయి కావాలంటున్నారట సినిమాల పేరు ఎలిగేషన్ సినిమాల పేరు వచ్చిన అమ్మాయిల్ని మీరు వాడుకుంటారని ఇప్పుడున్న దొరికిన అమ్మాయినితో మీరు దొరికారని కాబట్టి నాకు విడాకులు లేవకుండా మరో అమ్మాయిని పెళ్లి చేసుకుంటారంటూ నా భర్త చేసుకోవడం నేరం అంటూ చెప్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ప్రొడ్యూసర్ హీరో అంటే నేను ఒక సాధారణమైన నన్నే ఎవరు అవకాశం ఇవ్వాలి నేను ఇంకొకరికి అవకాశం ఇచ్చేంత స్కోప్ నా జీవితానికి లేదు నాకే ఎవరు అవకాశం ఇవ్వాలి నేను అవకాశం ఇస్తానంటూ అమ్మాయిల్ని ప్రలోభ పెట్టడం అనేది ఎవరు అంత పిచ్చోళ్ళు లేరు నమ్మడానికి పేరు మీద తీసుకొచ్చి అమ్మాయిని బుట్టలో వేసుకోవడం మీ హాబీ అంటూ సార్ ఆడిషన్ చేసే అర్హత నాకు ఎలా వస్తుంది నేను ప్రొడ్యూసర్ కాకపోతే హీరో ఆడిషన్ ఎక్కడ చేయరు వాళ్ళందరినీ పెట్టుకున్న తర్వాత ఆఖరిగా హీరో కింద ఒక పది మందిని చూస్తారు వాళ్ళకి ఆర్థికంగా అందంగా క్యారెక్టర్ కి తగినట్టుగా ఎవరు కనిపిస్తే వాళ్ళని పెట్టుకుంటారు అది ఎవరిని వరిస్తుందో అదృష్టం ఆ టైంకి సో అది ఫస్ట్ సెకండ్ అది రోజుకి ఒక అమ్మాయి కావాలి అని అంటున్నారు రోజుకు ఒక అమ్మాయి కావాలి అని అనేది ఎంత చీపెస్ట్ ఎలిగేషన్ అంటే అంత ఫైవ్ ఇయర్స్ అంత అన్యోన్యంగా కలిసి ఉన్నాం కదా మనం సరే ఓకే విడి విడిపోయిన తర్వాత నేను ఉన్న ప్రతి ఇంటికి పోలీసులు వారిని ఆ రోజు కూడా దిశలో చెప్పాను వెళ్ళి ఎంక్వైరీ చేయండి సార్ ఒక్క ఆడపిల్ల అయినా ఈ ఇంటి దర్గాపులో కానీ ఆ గేట్ దాటి లోపలికి వచ్చిందని ప్రూవ్ చేస్తే ఎన్ని కేసులు పెడితే అన్నిటికీ నేను బాధ్యుడి నన్ను సంతకం పెట్టి వెళ్ళిపోతాను ఇక్కడ నుంచి అని చెప్తాను ఇప్పుడు నిన్న జరిగిన సంఘటనకు వస్తే నిన్న జరిగింది ఆ ఇల్లు కాదు సార్ ఆఫీసు అది ఒక ఆఫీస్ అండి అదే నన్ను అన్ని డబ్బులు పెట్టి కొంతమంది డబ్బులు ఇన్వెస్టర్స్ ఉంటారు అది ఒక ఆఫీసు ఒక సినిమా చేద్దాం అనే ఒక ప్రయత్నం మీద రెండు నెలల క్రితం ఓపెన్ చేస్తాం ఓకే ఆ ప్రయత్నం ఇంకా సక్సెస్ఫుల్ కూడా కాలేదు ఇంకా ఏం సినిమా తీయలేదు ఇంకా ప్రయత్నంలోనే ఉన్నాం అంటే కథ రాసుకోవడం మ్యూజిక్ అది సిట్టింగ్ అవన్నీలో ఉన్నాం ఓకే అక్కడ పని చేయడానికి వస్తూ ఉంటారు సార్ అమ్మాయిలే కాదు అబ్బాయిలు వస్తూ ఉంటారు నిన్న సంఘటన జరిగిన టైంలో లో కూడా ఆఫీసులో అబ్బాయిలు కూడా ఉన్నారు కావాలని పిక్చరేస్ చేయడానికి అమ్మాయిని పిక్చరేజ్ చేయడం జరిగింది అమ్మాయి అక్కడ పడుకున్నట్లు ఉంది కదండి లోపలికి రాగానే వాళ్ళందరూ యాక్చువల్ గా జరిగిన స్టోరీ ఏంటంటే ఆ అమ్మాయి మాకు ఒక లిరిక్స్ రాస్తామని చెప్పి మా ఆఫీస్ కి ఇష్యూ జరిగిన ముందు రోజు నైట్ రావడం జరిగిందండి అమ్మాయి ఐ రోడ్ ఆ అమ్మాయి ఇంకొక అబ్బాయి ఒక అబ్బాయి మా దగ్గర డైరెక్టర్ గా ఉన్న ఆయన లిరిక్స్ రాయడానికి ఈ అమ్మాయిని నా ఫ్రెండ్ ఈ అమ్మాయి నాకు ముందు నుంచి పరిచయం పరిచయం అట్లా ఒక ఒకసారి ట్రై చేసి చూడండి నా టాలెంట్ నచ్చితే పెట్టుకోండి అని అనడం జరిగింది రావడం జరిగింది ఆ టైంకి కి నేను లేకపోవడంతో మా స్టాఫ్ కాల్ చేసి అమ్మాయిని నా రూమ్ లో పడుకో పెట్టండి అబ్బాయిలతో పడుకో పెడితే బాగోదు నా రూమ్ లో ఒక బెడ్ వేసేసి లేకపోతే నా రూమ్ లో జనరల్ గా బెడ్ ఉండదు అండి బెడ్స్ ఉన్న రూమ్ పక్క రూమ్ ఆ రూమ్ లో ఒక బెడ్ వేసేసి అక్కడ ఏసీ ఆన్ చేసి పడుకో పెట్టండి అబ్బాయిలు ఇందులో పడుకోండి అని చెప్పి జరగడం చెప్పడం జరిగింది రైట్ జరిగిన తర్వాత నేను మార్నింగ్ నా ఇంటి నుంచి జిమ్ కెళ్ళి ఒక పదిన్నర పదకొండు ప్రాంతాల్లో నేను ఇంటికి వచ్చాను అది ఐ మీన్ ఇంటి నుంచి ఆఫీస్కి వచ్చాను నేను ఆఫీస్కి వచ్చే టైంకి ఒక అబ్బాయి ఏమో భోజనం తేడానికి వెళ్ళాడు ఒక అబ్బాయి ఏమో అక్కడే ఉన్నాడు నేను అప్పుడే లోపలికి వచ్చిన ఆ అమ్మాయిని లేపుదాము భోజనానికి అని చెప్పి మా ఫ్రెండే కదండి బయట అమ్మాయి పరిచయం లేని అమ్మాయి అయితే ఏం కాదు పరిచయం ఉన్న అమ్మాయే నేను లోపలికి వెళ్ళానండి ఇట్లా లోపలికి వెళ్ళానో లేదో పక్క ఫైవ్ మినిట్స్ లో ఫుల్ గా మీడియా ఎవరెవరు ఎవరెవరు వచ్చేసి డోర్లు పద్దలు కొట్టేసి లోపలికి వచ్చేసి కెమెరాస్ గిమరాస్ పెట్టేసి స్టార్ట్ చేశాను అమ్మాయి పాపం సరిగ్గా ఫుటేజ్ లో చూస్తే అమ్మాయి గాడ నిద్రలో ఉంది అవును నేను నా పర్సనల్ వాష్రూమ్ అదే రూమ్ లో ఉంటదండి అది నా రూమ్ కదా నా ఆఫీస్ రూమ్ నేను జిమ్ నుంచి రోజు నాకు అలవాటు ఏంటంటే జిమ్ నుంచి ఆఫీస్ కి వెళ్ళి అక్కడ నా కొన్ని డ్రెస్సులు అక్కడ ఉంటాయి నాకు నేను అక్కడే డ్రెస్ చేంజ్ చేసేసుకుని ఈవినింగ్ వరకు నైట్ వరకు ఆఫీస్ లో టైం స్పెండ్ చేస్తాను మళ్ళీ నైట్ సెవెన్ ఓ క్లాక్ ఇంకొకసారి జిమ్ కి వెళ్తాను మళ్ళా వచ్చి టెన్ లెవెన్ ట్వెల్వ్ దాకా అందరితో స్టోరీ సిట్టింగ్స్ లో కూర్చొని నైట్ నా ఇంటికి వెళ్ళి పడుకుంటాను ఓకే ఎందుకంటే మాకు అక్కడ అంత కంఫర్ట్స్ ఏం లేవు ఎవరో నాతో పని కోసం వచ్చిన వాళ్ళు పడుకోగలుగుతారు కానీ నేను అప్పుడు పడుకోను నాకు ఇంట్లో మంచి బెడ్ ఉంది ఏసీ ఉంది అన్ని సొఫిస్టికేటెడ్ ఫర్నిచర్ అంతా ఉంది సో అక్కడ నేల మీద కొరపేసుకొని పడుకోవాల్సిన అవసరం నాకు లేదు ఓకే దాన్ని రాంగ్ వేలో పిక్చరైజ్ చేస్తున్నారని మీడియా రాగానే నేను అన్న ఫస్ట్ మాట ఏంటంటే మీరు రాంగ్ వేలో పోర్ట్రేజ్ చేయకండి అవసరమైతే డివోర్స్ తీసుకున్నాక పెళ్లి చేసుకునే రైట్ కూడా ఉంది నాకు నేను అన్నది ఐ క్యాన్ మేక్ ఎనీ హక్ ఎనీ వన్ అంటే ఈమెనే కాదు ఎవరినైనా డివోర్స్ తీసుకుని నాకు వైఫ్ చేసుకునే రైట్ ఉంది అన్నది నేను ఇంగ్లీష్ లో చెప్పాను ఓకే దానికి వీడియో వీడియోలో కూడా క్లియర్ గా ఉందండి ఐ క్యాన్ అన్నానా ఆల్రెడీ చేసుకున్నాను అన్నానా అనేది ఉంది క్లియర్ గా వింటే దాన్ని పట్టుకొని కావాలని కావాలని నన్ను బ్యాడ్ చేయాలని నా ఎదుగుదలని డామేజ్ చేయాలని పెళ్లి చేసేసుకున్నాడు సంసారం చేసేస్తున్నాడు నన్నే కాకుండా అనవసరంగా ఏ సంబంధం లేకుండా ఒక మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒక ఆడపిల్లని కూడా అనవసరంగా ఆమెకి థ్రెటన్ చేసి ఆమె మీద ఏవో ఇసరేసి ఆ అమ్మాయిని కొట్టి చాలా వల్గర్ మాటలు మాట్లాడి ఆ అమ్మాయిని రాంగ్ గా యూట్యూబ్స్ లో వీడియోస్ లో మీడియాలో చూపిస్తూ ఒక ఆడపిల్లకి నిజంగా తేరుకోలేని దెబ్బ కొట్టి కనీసం ఆ అమ్మాయి నా ఫోన్ కూడా రెస్పాండ్ అవ్వలేని స్టేజ్ కి సో కదా నిన్న జరిగింది